గమనించాలి, రక్షించబడిన విశ్వాసి జీవితంలో క్రీస్తు రక్త ప్రభావం ఎడతెగక కొనసాగుతూనే ఉంటుంది. 1 యోహాను 1వ అధ్యాయము 7వ వచనము, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులను చేస్తుంది. క్రీస్తే ప్రథమ ఫలం. 1 కొరింథీ 15వ అధ్యాయము 20వ వచనము, నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. ఆయన ఇప్పుడు మహిమ శరీరంతో ఉన్నాడు. సంఘము ఎత్తబడినప్పుడు మనకు కూడా మహిమ శరీరాలు వస్తాయి. ఆయనే ప్రథమ ఫలం. గొప్ప పంట కోత రాబోతుంది. మనమే ఆ పంట. ఆ పంటలో ప్రథమ ఫలం యేసుక్రీస్తే. పరిశుద్ధాత్మ వచ్చి క్రీస్తు శరీరంలోనికి వారికి బాప్తిసము ఇచ్చాడు. అది సంఘ జన్మదినం. ఆ రోజున సంఘ పరిచర్య ప్రారంభమైంది. పెంతెకోస్తు అనగా సంఘం పుట్టినరోజు. యేసుక్రీస్తు పునరుత్థానుడై 40 రోజులు శిష్యులకు కనిపిస్తూనే ఉన్నాడు. ఆ తరువాత శిష్యులు మేడగదిలో 10 రోజులు కనిపెట్టారు. అప్పుడు వారు వాగ్దానం చేయబడిన ఆత్మను పొందారు. సువార్తలో సాంఘిక సేవ నిక్షిప్తమై ఉంది. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము, విశ్వాసము క్రియాహీనమైనదైతే అది మృతం. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనము, రొట్టె. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనము, వెలుగు, దీపం. ఈ రెండు యేసుక్రీస్తే. అందుకే దేవుడు అంటున్నాడు, అవిశ్వాసులతో జోడు కలవవద్దు. ఇద్దరి విశ్వాసం ఒకటై ఉండాలి. ఇద్దరూ యథార్థ విశ్వాసులై ఉండాలి. అదే దేవుడు కోరేది. శ్రోతలు వింటున్నారా? దేవుడు దహించే అగ్ని. అది నీ మీద పడినా, నీవు అందులో పడినా నీకే నష్టం. దేవదూషణను గురించి ఒక్కసారి ఆలోచించండి. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటం దైవదూషణ. దేవుణ్ణి వేలాకోలం చేయడం దైవదూషణ. కావాలని సాహసించి విశ్వాసి పాపం చేస్తే అది దైవదూషణే. జీవము గల దేవుణ్ణి అష్షూరు రాయబారి రబ్షాకే దూషించాడు. దేవుణ్ణి అవమానపరిచాడు. దేవుణ్ణి విసర్జించడము దైవదూషణ. విగ్రహాన్ని చేయడం దైవదూషణ. దైవదాసులను అవమానిస్తే అదే దైవదూషణ. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడి దేవుని అద్భుతాలను దెయ్యాల పని అని విమర్శించడం దైవదూషణ. దేవుని అధికారాన్ని స్వార్థానికి వినియోగిస్తూ ఇదంతా నా నిర్వాకమే అని విర్రవీగడము దైవదూషణ. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 3వ వచనము, యోహాను ఆత్మవశుడై అరణ్యమునకు కొనిపోబడ్డాడు. దైవదూష నామములతో నిండిన 7 తలలు 10 కొమ్ములు కలిగిన ఎర్రని మృగము మీద కూర్చున్న ఒక స్త్రీని చూశాడు. దైవ దూషణ అనగా దేవుని పట్ల వ్యతిరేక వైఖరి, వ్యతిరేక చర్య. తనను తానే దేవుని స్థానానికి హెచ్చించుకోవడము దైవదూషణే. దేవునితో పోరాడటము దైవదూషణే. దేవుని ఆజ్ఞలను తిరస్కరిస్తే, తూలనాడితే అది పక్తు దైవదూషణ. దైవదూషణ చాలా సున్నితమైన అంశం. ఇది మనలో మన మధ్య జరగకుండా పర్యవేక్షించటానికే పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. 1 తిమోతి మొదటి అధ్యాయము 12, 13వ వచనాలు. పౌలు అంటున్నాడు, పూర్వం దూషకుడను, హింసకుడను, హానికరుడను అయిన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసుకు కృతజ్ఞుడను. తెలియక అవిశ్వాసము వలన చేశాను గనక కనికరించబడ్డాను.